Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై ఐదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎంత వచ్చింది స్టాక్ అనేది నైట్ స్టాకు తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెటు, మొలకలచెరువు మార్కెటు, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎంత పోతున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టా యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ గుర్రంకొండ మార్కెట్. అలాగే పెద్ద బాక్సులు అనమాట. అలాగే మొలకల చెరువు చూసుకుంటే ఇరవై కిలోల బాక్సులు నాలుగు వందలు అయితే టాప్ ధర పోయింది. మొలకల చెరువు మార్కెట్ నాలుగు వందల టాప్ ధర. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చాలా అంటే చాలా స్లోగా మార్కెట్ పోయింది, ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు, ధరలు కూడా ఏం లేవు ఫ్రెండ్స్. అది అక్కడ ఇన్ఫర్మేషను, సాయంత్రం ఇన్ఫర్మేషను. ఇది నైట్ స్టాక్ కలికిరి మార్కెట్లో చూసుకుంటే కనుక నిన్నట నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక మూడు వందలు అయితే పోయినాయి, ఈ రోజు ఇంకెలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. నేను మరొక వీడియోలో ధరలు తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.